గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు అన్నదాతల జీవితాలను ఛిద్రం చేశాయి. అనంతసాగరం మండలం ఉప్పలపాడు, ముస్తాపురం, పాతాలపల్లి గ్రామాల పరిసర ప్రాంతాల్లో దాదాపు పదిహేను వందల ఎకరాలు, చేజర్ల మండలం కాకువాయి గ్రామంలో వంద ఎకరాల వరి పంట నీట మునిగి నాశనమైపోయింది. వరి పంట కోత దశలో ఉండగా వర్షాలు కురవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పొలాల్లో భారీగా నీరు నిల్వ ఉండడంతో మొక్కలు కుళ్లిపోతున్నాయని, ఒక ఎకరాకు ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల వరకు నష్టం వాటిల్లిందని రైతులు చెబుతున్నారు. వర్షాల తీవ్రతతో పంట పూర్తిగా పాడైపోవడంతో కుటుంబాల జీవనాధారం దెబ్బతినిందని రైతులు కన్నింటి పర్యత్తమవుతున్నారు. సాగు కోసం అప్పులు చేసిన తమ పరిస్థితి దారుణంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే పంట నష్టం అంచనా వేసి తగిన నష్టపరిహారం అందించాలని, భవిష్యత్తులో ఇలాంటి వర్షాల కారణంగా పంటలు నష్టపోకుండా డ్రైనేజ్ సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, వ్యవసాయ శాఖ అధికారులు సంఘటనా స్థలానికి వెళ్లి రైతుల పరిస్థితిని అంచనా వేయాలని, ప్రభుత్వం సహాయక చర్యలు వెంటనే ప్రారంభించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
నేను పది ఎకరాలు పది ఎకరాలు అట్నే ఉంది. అంటికాడికి వెనక కింద కింద పొలం అయ్యి వెనక వేసాను. అంతా పాటు కోసుకోలేక కూడా వంద ఒక వంద ఎనభై నుంచి వంద ఎకరాల దాకా చూసి గమనించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
ఎకరాలు నాటు ఒక అర ఎకరా కోసాము, రెండు మూడున్నర ఎకరా ఉంది. ఏం దారి దొంకలు లేవు, చల్లలేకపోయేదానికి బళ్ళు పోయి బళ్ళు కూడా పోలేకుండా ఏం చేయలేవు, పోబడలేదు.
నువ్వు అయినా చెప్పలేపు, మామూలుగా చెప్పు.
అధికారులను కోరుకుంటున్నాను.
చేసి మాకు న్యాయం చేసే చేస్తే మేము మేము కూడా తట్టుకోగలుగుతున్నాం. ఈ మటన్ మేము వరదలు వచ్చేసి వానలు పడి ఈ మటన్ మొలకొచ్చేసింది నాయన.
ఈ విధంగా మాకు ఈ ఒకటే వాన వారం నుంచి గత పది రోజుల నుంచి ఒకటే వర్షం. ఈ వర్షం వల్ల మాకు ఒక్క ఇత్తు కూడా వీళ్ళు ఇప్పుడు దీనికి ఏం చేయాలనేది మా మండలం ఏవో ఏవో మేడం కానీ ఏడీ కానీ జేడీ కానీ మరీ మరీ కోరుతున్నాము. దీన్ని తీసు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయమని మరీ మరీ కోరుతున్నాము.
అకాల వర్షాల వలన గత నాలుగు రోజుల నుంచి పంట పంటకొచ్చిన పొలము పడిపోయి నీళ్ళ పాలయ్యి మొత్తం మొలకొచ్చేసి వెళ్ళిపోయింది. ఏం కోసేదానికి అవకాశం లేదు, ఇంకా అంతా నష్టపరిహారం నష్టమే. అందు అందువలన గవర్నమెంట్ మాకు ఏదో దయించి మా పొలాలు చూసి మాకేదో సాయం చేయమని మేము కోరుతున్నాము.
ఇంకో ఇంకో రైతు తీసుకొని ఇంకో రైతు తీసుకొని అవును.
మూడో
భారీ వర్షాల కారణాల వల్ల ఉప్పలపాడు గ్రామ పంచాయతీ పరిధిలో నాలుగు వందల యాభై ఎకరాల వరి నీటిలో మునిగింది. మొలక శాతం ఎక్కువ వచ్చింది.
ఇంత మొలకొచ్చేసి వెళ్ళి.
రైతుకు నష్టపరిహారం గవర్నమెంట్ నుంచి అందజేయాల్సిన మనవి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.